రైతుల సంక్షేమ విషయంలో రాజీ పడబోమన్నారు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్‌బాబు. పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన సహకార సంఘ భవనంతో పాటు karimnagar కోఆపరేటివ్ బ్యాంకు భవనాన్ని స్థానిక నాయకులతో కలిసి మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నూతన భవనాలను నిర్మించుకుని వాటిని ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. అన్నదాతల అభ్యున్నతికి ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం NAFCAP chairman Konduri Ravinderrao, Vemulawada PACS chairman Enugu Tirupathireddy ఆధ్వర్యంలో మంత్రిని సన్మానించారు.
కోఆపరేటివ్ బ్యాంక్ని ప్రారంభోత్సవం చేసిన సందర్భంలో మరి పెద్దలు రవీందర్రావు గారి నేతృత్వంలో జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ సహకార బ్యాంకుకు సంబంధించిన జిఎం గారు కమాన్పూర్లో ఈరోజు నూతనంగా భవన నిర్మాణం కార్యక్రమం చేసి ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో ప్రధానంగా మా రైతు సోదరులకి, వారి కుటుంబ సభ్యులకి, సహకార సంఘ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా వ్యవసాయ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరి ఈరోజు గత సంవత్సరంన్నర కాలం నుంచి రైతులకు సంబంధించిన సంక్షేమం విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా వారిని ఇంకా బలోపేతం చేయడానికి ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఇలాంటి సహకార బ్యాంకులు కూడా రాబోయే కాలంలో పక్షాన ప్రజలందరికీ, ప్రత్యేకించి సహకార సంఘ సభ్యులందరికీ కూడా మరి బ్యాంకులకు సంబంధించిన ఆర్థిక లావాదేవీల విషయంలో వారికి అందుబాటులో ఉంచే కార్యక్రమ భాగంలోనే ఈరోజు బ్యాంక్ ఏర్పాటు చేసుకున్నాం. రవీందర్రావు గారు 2005లో ఈ సహకార బ్యాంకుకు సంబంధించిన అధ్యక్షుడిగా ఈ జిల్లాలో, మళ్ళీ అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు జాతీయ స్థాయిలో కూడా అధ్యక్షుడిగా ఉన్నారు.